రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన విద్యార్థుల స్కాలర్షిప్లను తక్షణం విడుదల చేయాలంటూ నారాయణఖేడ్ పట్టణంలో గురువారం ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. తహసీల్దార్ మైదానం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి దత్తురెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు పెండింగ్లో ఉన్న 8,500 కోట్ల రూపాయల బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, ప్రజాపాలన అంటూనే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం సరికాదని విమర్శించారు. అధికారంలోకి వచ్చి రెండేళ్లైనా విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమని అన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే ఎమ్మెల్యేలు, మంత్రులను రోడ్లపైకి రానీయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు అశోక్, సతీష్, ఇసాక్, అభిషేక్ తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
చిన్న సైడ్
Side come.
కానీ సర్టిఫికేట్లు ఆపడము కరెక్ట్ కాదు. మీరు అవి రిప్రజెంటేషన్స్ పంపించండి. వాళ్ళకి ఆ హక్కు లేదు ఆపేయడానికి. ఆపకూడదు, ఆపకూడదు. సరే, అవి that is another thing. ఈ సర్టిఫికేట్ గురించి చెప్తున్నా. ఎవరైనా సర్టిఫికేట్స్ ఆపుతున్నారు అని మీకు చెప్తే.
ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సినటువంటి 8,500 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండడంతో కొన్ని ప్రైవేటు డిగ్రీ కళాశాలలు అయితే వాళ్ళే వాళ్ళే కాలేజ్ బంద్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం అధికారంలోకి రాకన్నా ముందు, దాదాపు అధికారంలోకి వచ్చినాక కూడా 2 సంవత్సరాలు అవుతుంది, ప్రజాపాలన అని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వము ఈరోజు విద్యార్థులు ఇంట్లో కూర్చుంటే ఎట్లా ప్రజాపాలన అవుతుంది? ఎందుకంటే మేము గవర్నమెంట్ ని ఒకటే అడుగుతా ఉన్నాం, విద్యార్థులకు రావాల్సినటువంటి 8,500 కోట్ల బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఇక్కడైతే ఎవరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ మేము బయట తిరగనీయమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నేటి పౌరులే రేపటి దేశానికి విద్యార్థులు చదువుకుంటేనే ఒక గొప్ప సంకల్పం అని చెప్పేసి ప్రభుత్వాలు కానీ పెద్ద పెద్ద వక్తలు కానీ చెప్తారు. ఈరోజు విద్యార్థులు ఇంట్లో కూర్చుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వం స్పందించి వెంటనే 8,500 కోట్ల ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.